ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా ఒకటేనా ఇది? ఒకటే ఉంది కోడి అయితే, ముర్రలతో ఉంది కదా. ఏనా పళ్ళలో ఉందా? ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు? 65,000 ఫ్రెండ్స్. మరి 65,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యా పక్క సేద్యంలో ఇది? రెండు పక్కల భరోసా గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సూగూరు.
సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఎర్రన్న.
మీ పేరునా? వీరేష్. చెప్పండి నా. 38 అంతా 61 55 291. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మీడియం సైజులో కానీ ఆరు పళ్ళతో ముర్రలతో ఉంది. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సేద్యానికైతే రెండు పక్కల గ్యారంటీ. మరి ఫిక్స్ రేట్ అయితే 60కి 1,000 అటు ఇటు వేసుకుని మాట్లాడుకోవచ్చు. రైట్. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉంటాడు. పడిపోతారా? పట్టుకోండి మరి.
హలో.
రభస రభస కనిపిస్తుంది మీకు, బాహుబలిలా ఉంది కనిపిస్తుంది. రైట్.